Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. ఒక త్యాగాలకి మారుపేరైనటువంటి కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా ఎందరో మహానుభావులు, మహాత్మా కరంచంద్ గాంధీ గారి దగ్గర నుంచి, ఇందిరా గాంధీ గారి దగ్గర నుంచి, రాజీవ్ గాంధీ గారి దగ్గర నుంచి అందరూ త్యాగాలు వాళ్ళ జీవితాలని పణంగా పెట్టి ఈ దేశాని కోసం ముందుకు వచ్చి నిలబడ్డ కుటుంబం. అలాంటి కుటుంబంలోనే రాజకీయాలకు సంబంధం లేకుండా ఒక పైలట్గా పనిచేసుకుంటున్నటువంటి రాజీవ్ గాంధీ గారిని మరి కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ తీసుకుని వచ్చి ప్రధానమంత్రిగా చేసి అతను ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు మన భారతదేశానికి చేశారు. ముఖ్యంగా యువత కోసం సైన్స్ అండ్ టెక్నాలజీని అద్భుతంగా డెవలప్ చేశారు. అలాంటి వ్యక్తిని మరి ఇక్కడ విశాఖపట్నం నుంచే శ్రీపెరంబుదూరు వెళ్ళగా అక్కడ మరి శ్రీలంకలో ఉన్నటువంటి ఎల్టీటీఈ తీవ్రవాదులు ఆ రోజున దారుణంగా చంపేశారు మానవ బాంబు రూపంలో. మరి అతని ఆత్మశాంతి కలగాలని అతను మనకి ఏర్పరిచిన ఈ బాటలో యువతంతా నడుస్తుంది ఈ రోజున. అటువంటి మహానుభావుణ్ణి స్మరించుకోవడం కోసం అబిదా గారు ఈరోజు చేసిన ఈ ప్రయత్నానికి మరి ముఖ్యంగా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి నాకు అవకాశం, నాకు నా శ్రీమతి పాసర్ల వసంత కళ్యాణి డెబ్బై రెండవ డివిజన్ కార్పొరేటర్గా పనిచేశారు. ఆమె మాకు అవకాశం కల్పించినందుకు ఆమెకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. గాంధీ, రాజీవ్ గాంధీ
ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే జాతీయ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి, విశాఖపట్నం కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఈ రోజు ముఖ్యంగా రాజీవ్ గాంధీ గారిని ఆతంకవాదులు చంపేసిన రోజు, టెర్రరిస్టులు చంపేసిన రోజు, ఆయన చనిపోయిన ఈ దినంన ఆయన ఫోటోకి, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ అవడం వల్ల ఆయన విగ్రహానికి మూసివేయడం వల్ల ఆయన యొక్క ఫోటోకి మేమందరము ఈరోజు దండలు వేసి ఆయన ఆత్మ శాంతి చేకూరాలని, అలాగే భారతదేశంలో ముఖ్యంగా ప్రాణత్యాగాలు చేసిన వారి దాంట్లో ఇందిరాగాంధీ గారు, ఇందిరాగాంధీ యొక్క కొడుకు రా రాజీవ్ గాంధీ గారు.
దగ్గరికి రండి.
వీళ్ళు మన దేశానికి ప్రధానమంత్రులే కాకుండా మన దేశం ఈరోజు మనం ఏదైతే సెల్ వాడుతున్నామో, ఏదైతే టీవీ వాడుతున్నామో, విజ్ఞా వైజ్ఞానికంగా ఏదైతే మనం అభివృద్ధి చెందామో దానికి మూల కారకులైన మన రాజీవ్ గాంధీ గారు. అలాగే ముఖ్యంగా ఏంటంటే అరవై సంవత్సరాలకి ఇంకేం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అన్న వారు కూడా సిగ్గుపడేలాగా ఈరోజు వాళ్ళు ఏ కార్యక్రమం చేస్తున్నా, టీవీ చూస్తున్నా మన దేశానికి ఆ దేశంలో ఏ మన యువత అనేది ఏదైతే ఉన్నాయో కాంగ్రెస్ యొక్క అభివృద్ధి అనేది తెలియజేయడానికి ముఖ్యంగా మన యువత ఎవరైతే యువత పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఓటు హక్కు ఇచ్చింది కూడా మన రాజీవ్ గాంధీ గారే. అలాంటి రాజీవ్ గాంధీ గారిని ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, పెరుంబదూరులో ఆయన్ని ఈ రోజు బాంబు దాడితో ఆయన్ని చంపేశారు. కాకపోతే చంపేసిన వాళ్ళని కూడా క్షమాభిక్ష ఇచ్చిన కుటుంబం ఎవరంటే మన సోనియా గాంధీ గారు వాళ్ళ భార్య పిల్లలే. అలాంటి రాజీవ్ గాంధీ గారి యొక్క ఆ దినం మేము ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున జరుపుకుంటాం, చాలా సంతోషం. ముఖ్యంగా ఆ యూత్ అయిన ఆ యూనివర్సిటీ తరఫు నుంచి అలాగే గణేష్, పాసర్ల ప్రసాద్ గారు మీకు అందరికీ తెలిసిందే, ఆయన సర్పంచ్గా అడవరంలో గెలిచారు, ఆయన మిసెస్ ఏమో కార్పొరేటర్ గా గెలిచారు, అలాగే ఒక లెక్చరర్ గా. అలాగే మన పాత ముఖ్యంగా సంతోషించవలసిన విషయం ఏంటంటే మన గురునాథ్ మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి రాజీవ్ గాంధీ గారి యొక్క ఈ రోజు యొక్క ఆయన దీంట్లో పాల్గొన్నారు. అలాగే యూనివర్సిటీకి చెందిన అలాగే రీసెర్చ్ డిపార్ట్మెంట్ అలాగే ఇక్కడ మన లీనా ప్రసాద్, అలాగే ఇప్పుడు మన సోదరుడు ఎవరైతే వీడియో తీస్తున్నారో ప్రసాద్, అందరం కలిసి సడన్ గా మేము అనుకున్నాము ప్రతి సంవత్సరం జరుపుతాం అలాగే జరపాలని.
దుర్గా ప్రసాద్ అని.
కాకపోతే ఏంటంటే ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల మేము ఘనంగా జరపలేకపోయాము. ముఖ్యంగా ఆయన ఆత్మ శాంతి చేకూరాలని అలాగే అందరం కలిసి మేము ఇక్కడ చేసిన ఒక చిన్న ఇది మేము రాజీవ్ గాంధీ గారు ఈరోజు మా మనతోనే బ్రతుకున్నారు అన్న దీనిగా ఈరోజు మేము ఈ రోజు ప్రోగ్రామ్ చేసాం. బాధాకరమైన విషయం ఏంటంటే మన వెనకనే ఉన్న దాన్ని చూడండి, దాన్ని ఒకసారి వీడియో మాది పరాక్రమాన్ని పెట్టి పెట్టి ఏదైతే తీశారో మన యొక్క రాజీవ్ యొక్క స్మృతి భవన్, ఆయన చనిపోయిన తర్వాత రాజీవ్ స్మృతి భవన్ రాజశేఖర రెడ్డి గారు కట్టారు. ఘోరం ఏంటంటే జగన్ గారు ఆయన నాన్నగారు ఇచ్చిన రాజీవ్ స్మృతి భవన్ కూడా తీసేసి ఆయన ఇష్టం వచ్చినట్లు ఏదో మ్యూజియం అని అదేని పెట్టుకోవడం చాలా ఘోరం. ఎవరి వల్ల ఎవరి భిక్ష వల్ల ముఖ్యమంత్రి అయ్యారో రాజశేఖర రెడ్డి గారు, ఆయన కొడుకుగా మాత్రమే అతను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యి అలాంటి యొక్క రాజీవ్ గాంధీ గారు ఆటో ఆటంకవాదులు టెర్రరిస్టులు చంపిన యొక్క ఒక దేశ భక్తుడి యొక్క మ్యూజియం కూడా తొలగించడం అనేది చాలా బాధాకరం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి వస్తుంది. ఇండియా కూటమి రాగానే మేము విశాఖపట్నంలో మేము తప్పకుండా మళ్ళీ రాజీవ్ స్మృతి భవన్ ని మేము ఇక్కడ పెట్టిస్తాము. పెట్టించడమే కాకుండా దాని ద్వారా నలుగురు
కవిత మేడం గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే పెద్దలు పాసాల ప్రసాదరావు గారికి, వాళ్ళ వాళ్ళ మిస్సెస్ గారికి, ఇక్కడ ఉన్న విజయ అన్నయ్యకి అందరికీ కూడా ఈరోజు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ భారతదేశానికి ఎన్ని ప్రాజెక్టులు కట్టిందో, ఎన్ని నిర్మాణాలు కట్టిందో, దాని వెనకాల ఉన్నటువంటి ఆ ఫ్యామిలీ యొక్క ప్రాణ త్యాగాలు ఎన్నో మనం అందరికీ కళ్ళకు కట్టినట్టు చదువుకుంటూ ఉన్నాం నేటికి కూడా. అదేవిధంగా ఈరోజు రాహుల్ గాంధీ గారు కూడా సెంట్రల్లో అనేక విషయాలపైన యువతకు రావాల్సిన ఉద్యోగ అవకాశాలు కానీ, మనకు రావాల్సినటువంటి ఉద్యోగాల గురించి కానీ, అన్నిటికీ గురించి కూడా పార్లమెంట్లో చాలా బలంగా వాదిస్తూ యువత వైపు నిలబడినటువంటి ఏకైక వ్యక్తి ఈరోజు భారతదేశంలో ఉన్నారంటే రాహుల్ గాంధీ గారు. కనుక ఈరోజు రాజీవ్ గాంధీ గారి మరణాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ ఈ విశాఖపట్నం సాగర్ తీరంలో మరి రాజీవ్ గాంధీ గారి వర్ధంతిని మేము పురస ఇచ్చేసుకుంటూ ఈరోజు మౌనం పాటించాము ఐదు నిమిషాలు. ఆయన లోటు భారతదేశానికి ఎంతో తీరని చేదు అనుభవాన్ని మిగిల్చింది. కనుక రాజీవ్ గాంధీ గారు ఎక్కడున్న ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని, మరలా ఆ రాజీవ్ గాంధీ గారి ఆశయాలన్నీ కూడా నేడు రాహుల్ గాంధీ గారి అధికారంతో ఇండియా కూటమి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
పంపండి, పంపండి.
ఈరోజు భారతరత్న మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి వర్ధంతిని పురస్కరించుకొని ఆయన ఆత్మకు ఘన నివాళి అర్పించడం జరిగింది. దేశ సేవలో ప్రాణాలు కోల్పోయినటువంటి మహాత్మా గాంధీ, శ్రీమతి ఇందిరాగాంధీ, ఆ సరసన భారత రత్న మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు చేసిన ప్రాణత్యాగం ఈ దేశంలో మర్చిపోలేనిది. రాజీవ్ గాంధీ గారు తన తాను ఇచ్చినటువంటి ఒక slogan I'm I'm young, I too have a dream అనేటువంటి ఒక స్లోగన్ పట్టుకొని తన స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు రాహుల్ గాంధీ గారు తన తండ్రి కలలను సాకారం చేయడానికి, భారతదేశంలో దేశాన్ని అవినీతి రహిత దేశంగా మార్చడానికి, అన్ని సామాజిక వర్గాలకు, అన్ని తరగతులకు న్యాయం చేకూర్చడానికి, భారతదేశానికి న్యాయం చేయడానికి న్యాయ్ అనేటువంటి ఒక అంశాన్ని తన లక్ష్యంగా పెట్టుకొని ఎంతో దివారాత్రులు పనిచేస్తున్నారు. ఆయన లక్ష్యాలు నెరవేరాలని, ముఖ్యంగా ఆయన తండ్రి గారైనటువంటి రాజీవ్ గాంధీ గారి వారి స్మృతిని మరొకసారి వారికి ఘన నివాళి అర్పించుకుంటూ ఆయన స్ఫూర్తితో ఆయన స్ఫూర్తితో కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ దేశానికి, దేశ ప్రజలకు సేవలు అందించడానికి మేము ఎల్లప్పుడూ ముందు ఉంటామని మరొకసారి మమ్మల్ని మేమందరం కూడా తిరిగి పునరంకితం చేసుకుంటూ ఈ మా అవకాశం ఇచ్చిన మేడం గారికి అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలు సార్.